Hi friends, welcome to crazy brothers love. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే వెరీ కాస్ట్లీ సాల్ట్. దీన్ని బాంబు సాల్ట్ అని కూడా అంటారు. ఇది ఎలా తయారు చేస్తారో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను అప్లోడ్ చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ ఫస్ట్ మీరే చూసేయండి. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఖరీదైన ఉప్పుని చూసారా? ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న జూగ్యోమ్ ఉప్పు మార్కెట్లో అత్యంత ఖరీదైన ఉప్పుగా కొనసాగుతోంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఉప్పు మానవుల జీవితంలో ఒక భాగమైంది. ప్రతి ఆహారం ఉప్పుతో ముడిపడి ఉంటుంది. ఉప్పు లేని ఆహారాలు తినడం చాలా కష్టం. అంతేకాకుండా రోజు తగిన మోతాదులో తీసుకోవడం వల్ల బోలెడు లాభాలు కూడా కలుగుతాయి. ఇదిలా ఉంటే ఉప్పు అన్ని ఆహార పదార్థాల కంటే చాలా చౌకగా ఉంటుంది. కానీ కొన్ని రకాల లవణాలతో కూడిన ఉప్పు ధర వేలలో ఉంటుందని చాలామందికి తెలియదు. కొన్ని దేశాల్లో లభించే ఉప్పు లక్షల్లో కూడా ఉంటుందట. ఇందులో చాలా అరుదైన లవణాలు ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగానే ధరలు కూడా ఉంటున్నాయని కొంతమంది చెప్తున్నారు. ఇటీవల సోషల్ మీడియాలో ఉదా రంగుతో కూడిన ఓ ఉప్పు వైరల్ అవుతోంది. ఉదా రంగుతో కూడిన ఉప్పుని జూగ్యోమ్ అని పిలుస్తారు. దీని ధర తెలిస్తే అందరూ షాక్ అవ్వాల్సిందే. ఈ ఉప్పు ఒక చిన్న ప్యాకెట్ ఆల్మోస్ట్ 35,000 వరకు ఉంటుంది. అంతేకాకుండా దీనిని చాలామంది ఇప్పటికీ కూడా విక్రయిస్తున్నట్లు సమాచారం. వెదురు ఉప్పు ప్రస్తుతం ఖరీదైన ఉప్పుగా కొనసాగుతూ వస్తుంది. అంతేకాకుండా దీన్ని ఇప్పటికీ కొరియన్ సాంప్రదాయ వంటకాల్లో ఈ ఉప్పునే వినియోగిస్తున్నారని తెలుస్తుంది. అయితే ఈ ఉప్పుని అన్ని ఉప్పుల్లా కాకుండా అరుదైన పద్ధతిలో తయారు చేస్తారు. ఈ ముడి ఉప్పును ముందుగా బొంగు కర్రల్లో ఉంచి అధిక ఉష్ణోగ్రత వద్ద 9 సార్లకు పైగా కాలుస్తారని సమాచారం. దీని ద్వారా ఉప్పు కూడా క్లిస్టర్ క్లియర్గా కనిపిస్తుంది. అలాగే దీన్ని చాలా అరుదైన పద్ధతుల్లో కూడా తయారు చేస్తారట. దీన్ని కొరియన్ దేశ ప్రజలు వైద్యంలో కూడా వినియోగిస్తారు. అలాగే అత్యంత ఖరీదైన జూగ్యోమ్ ఉప్పులో ఎన్నో ఆయుర్వేద ఔషధ లక్షణాలు కూడా లభిస్తాయి కాబట్టి దీన్ని ఆహారంలో వినియోగించడం వల్ల అనేక అనేక రకాల అనారోగ్య సమస్యల నుంచి కూడా సులభంగా విముక్తి కలుగుతుంది. అయితే ఈ ఉప్పుని ఎలా తయారు చేస్తారో సింపుల్గా చూద్దాం. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన జూగ్యోమ్ లేదా కొరియన్ వెదురు ఉప్పు తయారీకి సంక్లిష్టమైన ప్రక్రియ అవసరం. సాంప్రదాయ సముద్రపు ఉప్పు వెదురు డబ్బాలో ప్యాక్ చేస్తారు. దీన్ని పసుపు మట్టితో కప్పుతారు. ఆ తర్వాత వెదురుని ఇనుప ఓవెన్లో కాలుస్తారు. కాల్చిన తర్వాత ఉప్పు ముద్దలైతే గట్టి పడతాయి. వాటిని బయటకు తీసి మరొక వెదురు కర్రలో నింపి మళ్ళీ కాలుస్తారు. ఈ ప్రక్రియ 9 సార్లు పునరావృతమవుతుంది. 9వ ఫైరింగ్ సమయంలో 1000 డిగ్రీస్ వరకు ఉష్ణోగ్రతలు అయితే ఉంటాయి.
బేకింగ్ ప్రక్రియ తర్వాత వెదురు ఉప్పులో నీలం, పసుపు, ఎరుపు, తెలుపు, నలుపు స్ఫటికాలు ఏర్పడతాయి. అలాగే ఈ ఉప్పుకి ప్రత్యేకమైన తీపి రుచి, క్రమోజాంగ్ ఫ్లేవర్ వస్తుంది. ఎందుకంటే ఈ ప్రక్రియలో ఉప్పు వెదురు రుచిని గ్రహిస్తుంది, అందుకే ఈ రుచి వస్తుంది. బాగా కాల్చిన వెదురు ఉప్పు ఒక విలక్షణమైన ఊదా రంగుని కలిగి ఉంటుంది. ఇది 1500 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతల వద్ద ఉత్పత్తి అవుతుంది. ఈ ఉప్పుని తయారు చేసే మొత్తం ప్రక్రియ చాలా శ్రమతో కూడుకున్నది. అలానే ఎక్కువ సమయం కూడా తీసుకుంటుంది. ఈ ఆపరేషన్ పూర్తి చేయడానికి దాదాపు 50 రోజుల కంటే ఎక్కువ సమయం పడుతుంది. అలాగే ఉప్పును కాల్చడానికి ఉపయోగించే ప్రత్యేక ఫర్నేస్లు ఆపరేట్ చేయడానికి నైపుణ్యం కలిగిన కళాకారులు అయితే అవసరం. ఇంత శ్రమ, ప్రత్యేకత వల్లనే ఈ ఉప్పు ధర బంగారంతో సమానంగా అవుతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ ఉప్పుని చూసారా? టేస్ట్ చేశారా? చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a great day.